ఇది రెడ్డివారి నానుబాలని పిలుస్తారు. రెడ్డివారి నానుబాలని పిలుస్తారు. కానీ పచ్చబొట్టాకు అనే పేరు బాగా వినికిడి పేరు. ఇది ఎలా పచ్చబొట్టు వేస్తారన్నమాట దీంతో. ఇప్పుడు కెమికల్స్ ఇవన్నీ, అవి కొంచెం ఇబ్బంది, ఇవన్నీ కెమికల్స్తో వేసినవి. పచ్చబొట్టాకు ఎందుకు వేస్తారంటే ఈ ఆకు రసంతో నల్లజీడి కలిపి వేస్తారన్నమాట పచ్చబొట్టు. అది వేస్తే అది సైడ్ ఎఫెక్ట్ ఉంది ఈ ట్రైబ్స్ అందరూ, అందుకని పచ్చబొట్టాకు అంటారు దీన్ని. అలాగే దీని ఆకు, ఈ ఆకు ఎలా ఉంటుందంటే కంటి షేప్లో ఉంటుందండి, కన్ను ఆకారంలో ఉంటుంది. ఇలా ఆకు ఇలా ఇరిస్తే పాలు వస్తాయి. పాలు ఎంత సేఫ్ అంటే కళ్ళు ఎర్రబడిపోయి అనుకోండి, ఇలా కంట్లో పెట్టుకుంటే వెంటనే తగ్గిపోద్ది. కళ్ళు ఎరుపులు, కళ్ళు నీళ్ళు కారడం, కళ్ళు మంటలు, కళ్ళు దురదలు, కలగలగలు ఇవన్నీ తగ్గిపోతాయి. మామూలుగా రోజు కన్ను పెట్టుకున్నాం అనుకున్న కన్ను చాలా ఎంత ఫ్రెష్గా ఉంటుందో ఒక వారం పాటు, చాలా సేఫ్. మేము మామూలుగా రోజు పెట్టుకుంటూ ఉంటాం. మేము చాలా పెట్టుకున్న వాళ్ళు కంటిలో పూలు కూర కరిగిపోయిందని చెప్పారు నాకు. ఇప్పుడు పొలాల్లో పని చేస్తున్నారు అనుకోండి, గబుక్కున ఏ పొలంలో ఏ బిడ్డలు కంట్లో కరిగేసింది అనుకోండి, ఎర్రగా అయిపోయింది అనుకోండి, వెంటనే వెళ్ళి ఎదిగి పెట్టేస్తాడు, 5 నిమిషాలు తగ్గిపోద్ది ఆ కంటి ఎరుపు. అంత మంచిది అనుకోండి. పచ్చబొట్టాకు రెడ్డివారి నాలుగు పిలుస్తారు. ఇది ఈ ఆకు మామూలుగా పొడి చేసి రోజు తీసుకుంటే కిడ్నీ స్టోన్స్ పోతాయండి, కిడ్నీ సంబంధ వ్యాధులన్నీ పోతాయి. అంత మంచి మొక్క ఇది. మనం రోజు తొక్కుంటూ తిరుగుతుంటాం, మనం ఎదుగుంటానే ఉంటుంది. <laughs> ఈ మొక్క అందరికీ తెలిసిందే. ఇది గోరింట, గోరింటాకు పెట్టుకుంటాం కదా. గోరింటాకు ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారండి? ఏమండి, గోరింటాకు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి కారణం ఏంటి? గోరింటాకు అది ఒక కారణం. గోరింటాకు ఎక్కడ పెట్టుకుంటాం? ఒంటికి పెట్టుకోం, అరిచేతులకి, అరికాలకి, కాలు వేలికి పెట్టుకుంటాం. తలకి మామూలుగా ఇప్పుడంటే పెట్టుకుంటున్నాం కానీ <laughs> రంగు రంగు తెల్ల జుట్టు కోసం పెట్టుకుంటున్నాం కానీ మామూలుగా గోరింటాకు శాస్త్రం ఏంటంటే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని చెప్తారు. మగవాళ్ళు కూడా పెట్టుకునేవారు, కనీసం చిటికీ వెళ్ళుకునే చందమామని పెట్టుకునేవారు ఉంటుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన అరిచేతిలో అరికాల్లో ఉండే అన్ని ఆర్గాన్స్ అంటే అన్ని లివర్కి హార్ట్కి సంబంధించిన నరాలన్నీ ఇక్కడ ఎండ్ అయి ఉంటాయండి. ఈ అరిచేతిలో ఉంటాయి, అరికాలలోని. ఈ గోరింటాకు పెట్టడం వల్ల అన్ని ఆర్గాన్స్ యాక్టివేట్ అవుతాయి. రెండు, ఆషాఢ మాసంలో అన్నీ మనకి ఈ బ్యాక్టీరియాస్ ఎక్కువ ఉంటాయి. అందుకు గోరింటాకు పెట్టుకుని ఆ చేత్తో భోంచేసామనుకోండి, అప్పుడు వచ్చే ఆ మోషన్స్ జ్వరాలు ఏమి రాకుండా ఉంటాయి అనమాట అండి. దానికన్నా ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్ళకి రక్షణ, రెండు మొత్తం శరీరంలో ఉండే అన్ని ఆర్గాన్స్ మెదడుతో సహా అన్నీ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అందుకు గోరింటాకు పెట్టుకుంటాం. ఇప్పుడు గోరింటాకు కూడా కెమికలే, కోన్లు వస్తాయి, అవన్నీ మెహందీ, ఇవన్నీ జబ్బు చేస్తాయి. మన గోరింటాకేమో జబ్బు రాకుండా చెప్తే మనం దాన్ని కమర్షియల్ వేసి
జబ్బు వచ్చేలాగా
జబ్బు వచ్చేలా పెట్టుకుంటున్నాం. చర్మ క్యాన్సర్లు అయ్యి వస్తాయి అనమాట అండి. మేము ఆల్రెడీ వెంపల మీద ఒక వీడియో చేసాం మేము, లివర్ కోసం, లివర్ సమస్యలకి మొత్తం అంటే గుండె జబ్బులకి అర్జున ఎలాంటిదో, తెల్లమద్ది ఎలాంటిదో, లివర్ వ్యాధికి అసలు బ్రహ్మాస్త్రం అనమాట. భూమి మీద లివర్కి బ్రహ్మాస్త్రం ఏంటంటే వెంపలి. వెంపలి రెండో కంటే నువ్వు వెంపలేని వెంపలేని, అది చిన్న కాయలు ఉంటే చిన్న ఆకు ఉంటుంది, మనకి గులాబీ రంగులో పర్పుల్ కలర్లో పూలు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఈ ఆకు కూర ఉండి తినేవారండి సంవత్సరానికి ఒకసారి అన్న. అంటే ఇప్పుడు లివర్ కాలేయ సమస్యలు వచ్చి కాదనమాట. వచ్చినప్పుడు కూడా ఆ లివర్ సమస్య వచ్చినప్పుడు కూడా ఈ కూర తింటే తగ్గిపోయేది. కామెర్లు కానీ ఇలాంటి లివర్ పోయిందన్నా సరే ఆ కూర వండి పెట్టేస్తే కొన్ని రోజులు ఆ లివర్ మళ్ళీ యాక్టివేట్ అయిపోయింది అనమాట అండి. దీని మామూలుగా లాటిన్లో ఏమంటారంటే టెఫ్రోలియా పర్పురియా అని పిలుస్తారు దీన్ని. టెఫ్రోలియా పర్పూరియా అని పిలుస్తారు. టెఫ్రోలిన్ అని ఒక ఆల్కలైడ్ ఉంటుంది ఇందులో. అంటే అది ఒకప్పుడు ఒక ట్యాబ్లెట్, ఒక సైంటిస్ట్ ఒక ఆయన ట్యాబ్లెట్ కూడా వేశారు ఇది ఈ ఆకుతోటి. అంటే లివర్ సమస్య ఎక్కువనే, తక్కువ రేటు, తక్కువ సామాన్లు కూడా అందుబాటులో ఉండాలని. అప్పుడు నాకు తెలిసినప్పుడు 10 పైసలు పావలా ఈ ట్యాబ్లెట్, 5 పైసలు ఉండేదన్నమాట. అందులో నేను పెద్ద కమిషన్ ఇచ్చేవారు కాదు, అది అలా అమ్మాలని అది అందరికీ అందుబాటులో ఉన్న ఒక సైంటిస్ట్ ఒక ఆయన దయచేసాడు. అది ఎవరికి కమిషన్ రావట్లేదని రాయడం మానేశారు, ఆ కంపెనీ ఎత్తేసాడు ఆయన. కానీ మనం అందుబాటులో ఉన్న ఆ వెంపలి కూర తినచ్చు అనమాట. రాకుండా ఉండాలంటే సంవత్సరానికి ఒకసారి తినాలి, వచ్చినప్పుడు వారానికి ఒకసారి 4 వారాలు తినాలి. వెంపలి యొక్క పచ్చడి కానీ కూర కానీ బాగుంటుంది టేస్ట్.
చాలా రోజుల క్రితం మా అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వైద్యం అని చేయించాము. 5 రోజులు ఉన్నారు. 5 రోజులకి 50,000 అయింది. తర్వాత తగ్గింది, బాగానే లేస్తున్నారు. తర్వాత మధ్య మధ్యలో బీపీ కానీ, ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు కానీ ఇవి వచ్చినప్పుడు ఈ గురువుగారు మాకు తెలీదు. కానీ అంతకుముందు ఎవరెవరని సెర్చ్ చేస్తుంటే గురువుగారి వీడియోస్ చాలా వరకు చూశాను. చూసిన తర్వాత కొన్ని తెలిసినవి వచ్చాయన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ గురువుగారిని <laughs> ఇంకా తర్వాత కూడా ఫాలో అయ్యి అమ్మగారికి అవి ఇస్తూ ఉన్నాను. ఆవిడ భయం వల్ల ఇంకొన్ని వస్తుంటాయి, అవి కూడా భయం వల్ల వచ్చేవి కూడా మానసికంగా ఈ మందులు వేసుకుంటే తగ్గుతాయంటే అప్పుడు వేసుకునేవారు. కానీ ayurvedam ఆవిడకి నమ్మకం లేదు, తెలియకపోతే ఆ తర్వాత ఏమైందంటే ఇంగ్లీష్ మందులే వాడేవారు. ఎవరో చెప్పారు, అమ్మ ఇంగ్లీష్ మందులు అయితే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయంట, ayurvedam అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే అప్పుడు తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఆవిడకి వచ్చినవన్నీ 3 నెలలు వాడేసరికి నమ్మలేనంతగా ఆవిడ లేచి తిరుగుతున్నారండి.